తమ్ముళ్ మిమ్ అడుగుతున్నా ఏమో మా ఆడబిడ్డలు మీకు అర్థమైందని మిమ్మల్ని అడుగుతున్నా చాలా ప్రమాదకరం ఒక మాట అంటాడు నా బీసీలు అంటాడు నా బీసీలు అంటేనే ముప్పై పథకాలు రద్దు చేస్తాడు ఇంకో పక్క నా బీసీలు అంటేనే ఇక్కడే ఒక ఉదాహరణ అమర్నాథ్ గౌడ్ అని ఒక కుర్రాడు వాళ్ళ అక్కని వేధిస్తా ఉంటే మా అక్కన వేధిస్తున్నావు మంచిది కానిదని చెప్పాడు చెప్తే ఏం చేశారు రోడ్డు మీద పెట్రోల్ పోసి తగలబెట్టేశారు మళ్ళా అంటాడు నా బీసీ అంటాడు అంటే నీ బీసీలు తగలబెట్టడానిక ఇప్పుడు అతను రెండు నెలలు కూడా జైల్లో ఉన్నా బాధితులు రెండు నెలల్లో బయట వచ్చారు మళ్ళా బెదిరించే పరిస్థితికి వచ్చారు నేను ఒకటే చెప్తున్నా నేను వస్తానే ఇలాంటి వాళ్ళని మక్కలి రగ్గొట్టి ఇంటికే పరిమితం చేస్తా అదే మాదిరిగా బీసీలకు అడుగుతున్న ఒక్క కార్యక్రమం మీకు ఇచ్చాడా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఒక్క రూపాయి రుణం అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క నా ఎస్సీలు అంటాడు నా ఎస్సీలని ఇరవై ఏడు కార్యక్రమాలు నేను ఇచ్చాను ఇరవై ఏడు పథకాలు రద్దు చేశాడు నా ఏసీ అంటాడు ఒక డ్రైవర్ ని చంపేసి డోర్ డెలివరీ పంపించే పరిస్థితికి వస్తారు అవునా కాదా మళ్ళా నా ఏసీ అంటాడు నీకే ఇచ్చారా మమ్మల్ని చంపండి డోర్ డెలివరీ పంపా చెప్పారా ఎవరునని అడుగుతున్నా ఈ విధంగా మీరు చూస్తే ఒక్క మాస్క్ అడిగితే కరోనా సమయంలో మంచి డాక్టర్ని పిచ్చోడి చేసి చంపేశారు అతను కూడా చనిపోయే పరిస్థితికి వచ్చాడు ఏంటి నీ అహంకారం అంబేద్కర్ గారి పేరుతో నేను విదేశ విద్యా విధానం తీసుకొచ్చాను అంబేద్కర్ పేరు మార్చి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకొని అది కూడా అమలు చేయలేదు నేను అడుగుతున్నా నువ్వు అంబేద్కర్ గారు అంటే గొప్ప నాయకుడు అని అడుగుతున్నా ఇది అహంభోనా కాదా మీరు యాక్సెప్ట్ చేస్తారా ఎస్సీలు కానీ బీసీలు కానీ బడుగు బలహీన వర్గాలు అంబేద్కర్ గారంటే బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం ఆర్థిక స్వలంభనిచ్చిన వ్యక్తి అలాంటి వ్యక్తికి అన్యాయం జరుగుతా ఉంటే మనం ఉపేక్షిస్తాం తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది ఉపేక్షిస్తే మన ఎవరికి భవిష్యత్తు లేదు నేను అడుగుతున్నా మిమ్మల్ని ఇంకొక మాట సబ్ ప్లాన్ వస్తా ఉందా ఇప్పుడు మీకు వచ్చిందా మీకు విదేశ విద్యా విధానం ఉందా మీకు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉన్నాయా మీకు ఒక్క రూపాయి రుణం ఇచ్చారా మీకు అందరితో సమానంగా ఇచ్చిన కార్యక్రమాలు తప్ప అది కూడా పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచేసే కార్యక్రమం తప్ప మీకు వరగబెట్టింది ఈ ప్రభుత్వం ఏమీ లేదని కూడా మీకు తెలియజేస్తున్నా మైనారిటీలు నా మైనారిటీ అంటాడు పది పథకాలు రద్దు చేశాడు ఇంకో పక్క రాష్ట్ర చరిత్రలో ఎప్పుడో జరగిన విధంగా దాడులు చేసే పరిస్థితికి వచ్చారు ఇలాంటి మనం వింటే ఆయన బాధ భరించలేక అబ్దుల్ సలాం అనే వ్యక్తి అతి దారుణంగా భార్య పిల్లల్ని తీసుకుపోయి రోడ్డు మీద ట్రైన్ ట్రాక్ లోనే పిల్లల్ని కట్టేసి బలవంతపు మరణం చేసుకునే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే కృష్ణప్రసాద్ ఒక మాట చెప్పారు ఒంటి మెట్టలో ఒక వీవర్ కమ్యూనిటీ సూర్యారావు అనే వ్యక్తి వేధింపులు తట్టుకోలేక ఆస్తిని లాక్కుంటే రికార్డు మార్చి లాగేసుకుంటే ఏం చేయాలో తిరిగి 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 కడాన ట్రైన్ కింద చనిపోతే భార్య కూతురు విషం దాగి చనిపోయే పరిస్థితికి వచ్చారు ఒకే కుటుంబంలో ముగ్గురు చనిపోయారు రేపు అందుకే నేను చెప్తున్నా ఈయన చెప్పే మాటలకి ఈయన చేసే విషయాలకు పొంతన లేదు తమ్ముళ్ళు అదే విషయం ఈ రోజు నేను చెప్తున్నా ఇప్పుడు మా తమ్ముళ్ళు ఇక్కడే ఉన్నారు క్వార్టర్ బాటలు కూడా తీసుకొచ్చారు మందు మందు బాబులు ఉన్నారు ఇక్కడ పాపం మీకు ఒక బలహీనత ఆ బలహీనత కష్టపడిన తర్వాత ఒక క్వార్టర్ బాటలు వేసుకొని పడుకోవడం తెల్లవారి మళ్లీ రెడీ పనికిపోవడం మీ బలహీనత అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డికి ఇది మంచి వ్యాపారం అని గుర్తించాడు అందుకనే మద్యపాన నిషేధం అని చెప్పాడా లేదా రేట్లు పెంచాడా లేదా నేనున్నప్పుడు అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్ ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు రెండు అవునా కాదా అది కూడా జే బ్రాండ్ అవునా కాదా నాసిరకం అవునా కాదా తమిళనాడులో ఉండే బ్రాండ్ లికి ఉన్నాయా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి సృష్టించినటువంటి బూమ్ బూమ్ వెరీ వెరీ అట్రాక్టివ్ నేమ్స్ మాత్ర పేర్లు మాత్రం చాలా బాగున్నాయి ఏ బ్రాండి షాపులో అయినా సరే ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయా మీకు పేటిఎం కానీ గూగుల్ కానీ ఏమైనా ఉన్నాయా మీకు మీ కిరాణా కొట్లో ఉన్నాయా లేదా తోపుడు బండ్లు వాడుతున్నారా లేదా ఎందుకు షాపులో లేవు తమ్ముళ్ళు అడుగుతున్నా ఏంటి చిదంబర రహస్యం ఏంటి మీరు కట్టే డబ్బుల్లో నూట నలభై రూపాయలు కోటర్కి ఎవరికి పోతా ఉంది ఎవరికి పోతా ఉంది మీ కోపం రాదా బాధ కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా ఎన్ని సార్లు పెరిగాయి తొమ్మిది సార్లు పెరిగాయా లేదా రెండు వందల రూపాయలు కరెంట్ ఇప్పుడు ఎంత అయింది వెయ్యి రూపాయలు అయిందా లేదా ఎవరు కారణం ఎవరు కారణం ఇసుక రేట్లు పెరిగాయా లేదా పెరుగుతూనే ఉన్నాయా లేదా ఒకప్పుడు వెయ్యి రూపాయల ట్రాక్టర్ ఇప్పుడు ఎంత ఐదు వేలు అవునా కాదా ఇసుక దందా ఎవరిది జగన్మోహన్ రెడ్డి అవునా కాదా ప్రత్యేక ఆర్మీ పెట్టుకున్నాడు రౌడీల్ని జిల్లాల వారుగా లాగేసుకున్నాడు నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఇల్లుగా రవ్వకుండా బాధపడతా ఉంటే ఇష్టానుసారంగా చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది తమ్ముళ్ళు ఉద్యోగాలు వచ్చాయా మీకు జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే గంజాయి రావాలంటే జగన్ రావాలి ఉండాలి అంతే కదా ఎక్కడికి పోతున్నాం గంజాయి డ్రగ్స్ జే బ్రాండ్లు కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి నా బాపట్లో కూడా గంజాయి ఉందా లేదా కొట్టుల్లో ఉందా లేదా దాంట్లో ఎమ్మెల్యే కోటా ఉందా లేదా వీళ్ళ మా అమూలు బాధ తమ్ముడు నా ఆవేశం అది నా బాధ అది దుర్మార్గులు రాష్ట్రాన్ని పెడతా ఉంటే మళ్ళా వచ్చి మిమ్మల్ని మభి పెడతా ఉంటే నేను నిరోజు మీ ఉత్సాహం చూశా నాకు ఏ మాత్రం అనుమానం లేదు నూటికి వెయ్యి శాతం మనమే గెలుస్తున్నాం ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి మైనారిటీ సోదరులు ఉన్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం అందరం కలిసి పోటీ చేస్తున్నాం జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి నుంచి